ఎండు కొండల్లో వెండి ఛాయలు ప్రకృతి కవిత. ఎండు కొండలు, బండరాళ్ళు, మేఘాల నీడలు, మంచు శిఖరాలు, కనిపించని పచ్చదనం, ఒక్క చెట్టు కనిపిస్తే ఒట్టు, యాత్రికులు తప్ప కనిపించని మనుషులు. ఎక్కడో ఒక జడల బర్రె, కొన్ని పచ్చిక దుబ్బులు, అందని ప్రాణవాయువు, కనుచూపు మేర కొండలే కొండలు. ఎండ వేడి, గాలి చల్లదనం, ఎక్కడో కరిగిన మంచు నుండి వచ్చే చిన్న చిన్న నీటి ఊటలు, కలిసి సాగే నదీ ప్రవాహం. తేలికైన మంచు కరిగి వాగులై వంకలై బండరాళ్లను సైతం తేలిగ్గా త్రోసిపారేస్తుంది. అక్కడక్కడా పరుగులు తీసే సాహసవీరులు, బైక్ రైడర్లు, వంకర టింకర దారులు, గిరగిరా తిరిగే కళ్ళు, ఎడారి ఓడలు, జడల బర్రెలు, గార్దభాలు, అశ్వాలు, గోవులు, గొర్రెలు, సునకరాజాలు. కష్టాల కోర్చుకున్న నాడే సుఖాలు దక్కునోయ్ అన్నట్లు రాళ్ళు, రప్పలు, జలపాతాలు అన్నీ దాటుకుని వెళితే అదుగో అదే భూతల స్వర్గం, అతి సుందర ప్యాంగాంగ్ సరస్సు. గుండె ధడక్ ధడక్. ఇది Ladakh విహారం. ఏమిటో తెలియని ఒక వింత ప్రమోదం. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి. శాంతి శాంతి శాంతి. Thanks for watching.